కొంతమంది పేరెంట్స్ ఉంటారండి. ఏంటంటే అది భర్త అల్లుడు మంచోడు అనుకోండి, భారం అంతా అల్లుడి మీద వదిలేస్తారు. అదే అల్లుడు మంచోడు కాకపోతే ఆ భారం మోయవలసింది ఎవరు? నువ్వే కదా, పేరెంట్సే కదా మోయవలసింది. కాబట్టి అల్లుడు మంచోడు అయినప్పుడు, అల్లుడు మొత్తం భారం మోస్తున్నాడు అన్నప్పుడు, కూతురికి ఏదైనా ప్రాబ్లం వస్తుంది అన్నప్పుడు కొంతమంది ఉంటారు, అందరి కోసం అయితే నేను చెప్పట్లేదు, కొంతమంది పేరెంట్స్ కోసం మాత్రమే చెప్తున్నాను. అల్లుడు మంచోడైనప్పుడు భారం మొత్తం మోస్తున్నప్పుడు నిన్ను ఒక 50,000 అయిన దగ్గర ఒక 5,000 చెప్తున్నాను పర్సంటేజ్ అంతే, అంతకుమించి ఏం కాదు. అంత అడిగినప్పుడు నువ్వు ఒక్క 5,000 కూడా సాయం చేయలేని దౌర్భాగ్యపు పరిస్థితుల్లో ఉన్నప్పుడు నీ ప్రేమ ఏమనుకోవాలి వాళ్ళు? నువ్వు అసలు తండ్రి ప్రేమ నువ్వు అందిస్తున్నావా అసలు? ఇలా అని నేను అందరిని అనట్లేదు, కొంతమంది పేరెంట్స్ ఉంటారు, వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. సరే పెళ్లి చేసేస్తే అయిపోతుంది ఇంకా మీ బాధ్యత, పెళ్లి చేసేస్తే తీరిపోతుంది ఇంకా మీ బాధ్యత. నువ్వు ఎలా కన్నావన్నది కాదు, ఎలా కన్నా సరే నీకు పుట్టిన పిల్లలు కాబట్టి బాధ్యత, నువ్వు కన్నా పిల్లలు కాబట్టి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ పిల్లల బాధ్యతని కొంత కాకపోతే కొంతైనా ఆలోచించండి, చిన్న సాయమైనా సరే చెయ్యండి. ఎందుకంటే ఆడపిల్ల ఏడ్చిందంటే ఆ ఉసురు ఊరికనే పోదు, అది ఎప్పటికైనా సరే తగులుతుంది. నువ్వు ఎలా కన్నావన్నది కాదు, ఎలా కన్నా సరే నీ పిల్లలే కాబట్టి నీ ఇంటి ఆడపిల్లని నువ్వు ఏడ్పించావంటే నువ్వు ఎప్పటికీ కూడా బాగుపడవు. కాబట్టి వాళ్ళ అవసరాలు ఏంటో తెలుసుకోండి, తెలుసుకొని అంతా చెయ్యక్కర్లేదు, కొంతలో కొంతైనా అల్లుడు మంచోడు కాబట్టి కొంతలో కొంతైనా సరే చేయడానికి ట్రై చేయండి. అంతే తప్ప మొత్తం భారం అల్లుళ్ళ మీద వదిలేసి మీరు చేతులు దులిపేసుకోకండి. ఎందుకంటే ఆడపిల్ల ఏడుపు, ఆడపిల్ల ఉసురు అంత మంచిది కాదు, అది ఎవరైనా సరే.